అందరికీ నమస్కారం. నిన్న నేను సిట్ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఈ డ్రగ్ ఇష్యూకి సంబంధించి సిట్ ఆఫీసర్స్ నన్ను క్వశ్చన్స్ అడిగారు. అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఆన్సర్ చేశాను. ఈ డ్రగ్స్ ఇష్యూకి నాకు ఏ సంబంధం లేదని వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. నాకు మన లా మీద, అకున్ సబర్వాల్ గారు అండ్ సిట్ ఆఫీసర్స్ మీద ఇమ్మెన్స్ రెస్పెక్ట్ ఉంది. నేను ఎప్పటికీ లా అబైడింగ్ సిటిజన్నే. అండ్ ఈ డ్రగ్స్ అనేవి మన సొసైటీలో చాలా చోట్ల జరుగుతుందని మనం అందరం వింటున్నాం. So as responsible citizens it is our duty to eradicate it completely. మనం అందరం కలిసికట్టుగా let's fight against drugs. Please say no to drugs. And I have immense respect towards the media and press and uh, web, whatever social media. Uh, ఎందుకంటే వాళ్ళు నేను చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎంతో చాలా సపోర్ట్ చేశారు. బట్ ఈ మధ్యన వచ్చిన కొన్ని వార్తలు వింటుంటే, అంటే ఎలాంటివంటే, నేను మంత్లీ ఫిఫ్టీన్ డేస్ గోవాలోనే ఉంటానని, సిటీలో కొన్ని పబ్స్లో నాకు బినామీ పేరుతో పార్ట్నర్షిప్స్ ఉన్నాయని, ఇలా చాలా అంటే చాలా రకరకాలుగా వచ్చినాయి. ఇవి ఏమీ నిజం కాదు. అండ్ గతంలో కూడా నేను హైదరాబాద్లో బాంబ్ బ్లాస్ట్లో నేను చనిపోయానని, రీసెంట్గా మా మదర్ ఫ్రెండ్ డాటర్ తోటి నాకు పెళ్లి కుదిరిపోయిందని, ఎన్నో ఎన్నో వచ్చినాయి. ఇవన్నీ వింటుంటే నాకు, నా కుటుంబానికి చాలా బాధ కలిగింది. అండ్ ఇవి విన్నప్పుడు ఈ ఈ వార్తల వల్ల మా అమ్మ, నాన్న, చెల్లి, మా ఎంటైర్ ఫ్యామిలీ ఇంక్లూడింగ్ మీ ఎంత సఫర్ అవుతున్నామో, ఎంత స్ట్రగుల్ అవుతున్నామో నేను మాటల్లో చెప్పలేను. It is it is really hurting. So please దయచేసి వాస్తవాలు తెలుసుకుని చేస్తే బాగుంటుందని నా humble request. It is really my sincere request. And సినిమా విషయానికి వస్తే చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా ఇది నా లవ్ స్టోరీ అనే సినిమా చేశాను. అలాగే ఒక కంబ్యాక్ లాగా మళ్ళీ మీ అందరి ముందుకి రాబోతున్నాను. రీసెంట్గా టీజర్, ఒక త్రీ సాంగ్స్ కూడా రిలీజ్ చేసాం. వాటికి ఫెంటాస్టిక్ రెస్పాన్స్, చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇలాంటి ఒక హ్యాపీ టైంలో ఈ ఇష్యూ అవటం నిజంగా చాలా చాలా బాధగా ఉంది. అండ్ అది you know it's really hurting. ఏదేమైనా ఇలాంటి టైంలో నాకు సపోర్ట్ ఇచ్చిన ఫ్యామిలీ, ఫ్రెండ్స్, వెల్ విషర్స్, ముఖ్యంగా నా ఫ్యాన్స్ అందరికీ నా కృతజ్ఞతలు. And I really thank you all for this support. And me blessings ఎప్పుడు నాకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you one and all.